చదువుకోలేదమ్మా నేను, 2వ తరగతి చదువుకున్నాను. మా వారు ఆర్మీలో పనిచేసేవాళ్ళు. లెటర్ రాయటం కూడా కష్టమైపోయేది. రాజస్థాన్లో ఉండేవాళ్ళు ఆయన. ఉంటే ఒక సంవత్సరం ఇక్కడే ఉన్నా పెళ్ళైన తర్వాత. ఉన్నాక రెండో సంవత్సరంలో వచ్చి నన్ను తీసుకుని వెళ్ళారు, రాజస్థాన్ తీసుకెళ్ళారు. రాజస్థాన్ తీసుకెళ్తే లెటర్ రాయటాలు, మా అమ్మోళ్ళకి లెటర్ రాయటం రాదు నాకు, ఎవరినన్నా అడగాల్సి వచ్చేది. చాలా బాధపడేదాన్ని మనసులో. చదువు లేదు, లేని వాళ్ళం మేము, చదివిచ్చే స్తోమత లేదు మా అమ్మోళ్ళకి, చాలా లేని వాళ్ళు అనమాట. పూట గడవటం కూడా కష్టం అనమాట మాకు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆర్మీ ఆయన వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత లెటర్లు రాద్దామంటే చదువు లేదు ఆయనకి. ఒక సంవత్సరం మరి ఇంటికాడ ఉన్నాను కదా, లెటర్ రాద్దామంటే చదువు లేదు, ఎవరినన్నా అడగాల్సి వస్తుంది. అప్పుడు కొంచెం ఊహ తెలుస్తుంది కదా పెళ్ళయిందంటే. చాలా బాధపడేదాన్ని, మనసు అంతా బాధగా ఉండేది. లెటర్ రాయలేను. ఆయన చూస్తే అక్కడ ఉండేవాళ్ళు. 6 నెలలకి 20 రోజులు లీవ్ తీసుకుని వచ్చేవాళ్ళు ఒక సంవత్సరంలో. వస్తే మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ 6 నెలలు అయ్యాక 2 నెలలు ఇచ్చేవాళ్ళు. అట్లా వచ్చేవాళ్ళు. ఒక సంవత్సరం ఇంటి దగ్గరే ఉన్నాను నేను. ఇంటి దగ్గర ఉన్న తర్వాత రాజస్థాన్కి వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ ఒక సంవత్సరం ఉన్నాను నేను. అమ్మోళ్ళకి లెటర్ రాద్దామంటే చదువు లేదు. లెటర్ ఏం రాయను, ఆయన ఏం అడుగుతాం? ఆయన డ్యూటీ చేసుకుని వచ్చి ఆయన పని ఆయన బిజీగా ఉంటారు. లెటర్ రాద్దామంటే సిగ్గు అడగాలంటే. అట్లా అట్లా ఎట్లాగో ఒక పిచ్చి రోజులు అవన్నీ. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత అక్కడ మా అమ్మాయి, పెద్ద అమ్మాయి అక్కడే రాజస్థాన్లో గర్భిణీ వచ్చింది. హిందీ రాదు, మార్వాడి భాష, హిందీ కూడా కాదు అది, మార్వాడీలు. మార్వాడి భాష ఏమొచ్చు చదువులేని అమ్మాయికి. అట్లాగే ఎట్లాగో కాలక్షేపం చేసి గర్భిణీ వచ్చింది. ఆర్మీ హాస్పిటల్లో డెలివరీ అయ్యి అమ్మాయికి 3వ నెల వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసాను, మా సొంత ఊరికి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఆయన నన్ను ఇక్కడ ఇంటి దగ్గర 2 నెలలు ఉండి ఆయన ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మళ్ళీ ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళిపోయారు. లెటర్ రాయటానికి లేదు, ఎవరినన్నా అడగాల్సి వస్తుంది, సిగ్గు, చాలా మనసు ఒకళ్ళని నొప్పించటం, ఒకళ్ళని అడగటం అవన్నీ చేసేదాన్ని కాదు చిన్నతనంలోనైనా కానీ, చదువు లేకపోయినా కానీ. అట్లా చాలా బాధపడ్డాను నేను. పడిన తర్వాత అట్లాగే ఉండి పిల్లల్ని ఇలా చేయకూడదు, చదువు లేని వాళ్ళలాగా చేయకూడదు.
అని పెద్దమ్మాయికి మరి 7 సంవత్సరాలకి తర్వాత కదా గర్భిణి వచ్చింది నాకు. 7 సంవత్సరాలు గ్యాపు నాకు చిన్నమ్మాయికి పెద్దమ్మాయికి. అయితే ఇట్లా చేయకూడదు, 7 సంవత్సరం 3, 4 సంవత్సరాలకే ఇంగ్లీష్ మీడియంలోనే చదివించాలి, ఇంగ్లీష్ మాట్లాడాలి నా పిల్లలు, నాలాగా అవ్వకూడదు అని ఇంగ్లీష్ మీడియంలో చేర్పించా పెద్దమ్మాయిని. బాగా చదువుకునేది. 4వ తరగతిలోనే వాళ్ళ నాన్నగారికి లెటర్ రాయటం నేర్పించాను నేను. నేర్చుకుని అలాగే రాసేది, అలవాటు చేశా, రాసేది. తర్వాత అక్కడి నుంచి డబ్బులు మనీ ఆర్డర్ చేయాలంటే ఎక్కువ అమౌంట్, అప్పట్లో జీతాలు కూడా తక్కువే ఆయనకు కూడా. ఆ చెక్కు పంపించేవారు బ్యాంక్లో, అకౌంట్లో, మా అకౌంట్లో వేసి తీసుకోవాలి. చదువు లేదుగా, నాకు చదువు లేదు, ఎవరినన్నా అడగాలంటే సిగ్గు. అట్లాగే ఒక సంవత్సరం సహాయం చేశారు, అడిగితే చేసేవాళ్ళు, ఎవరో ఒకళ్ళు ఇప్పించేవాళ్ళు. వాళ్ళ అకౌంట్లో, మాకు అకౌంట్ కూడా లేదు, వాళ్ళ అకౌంట్లో వేసి నాకు ఇచ్చేవాళ్ళు డబ్బు, ఇదిగోమ్మా అని. అట్లాగే చేసుకుంటా ఈ పిల్లని చదివించుకుంటా ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాను కదా, బాగా చదువుకునేది. బాగా 10th అయిపోయింది అమ్మాయిది. 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో చేర్పించాలి అమ్మాయిని. ఇంటర్లో చేర్పించటానికి డబ్బులు లేవు. చేర్పించాలంటే ఎంత, అప్పుడు జీతాలు చాలా తక్కువ. అప్పుడు నా మెడలో నాంతాడు ఉంటే 2500కి అది తాకట్టు పెట్టి ఆ అమ్మాయిని కాలేజీలో చేర్పించాను. చదవాలి వాళ్ళు. ఇంటర్ 2 సంవత్సరాల ఇంటర్ చదివింది, పాస్ అయ్యింది. ఇంకా చదువుకోమ్మా అన్న, ఇంకా నీ ఓపిక చదువుకో, వేరే చోట నీకు నచ్చిన చోట చదువుకో, నేను చదివిస్తాను అంటే ఆ అమ్మాయి ఏం చేసింది, ఇంటర్లో ఆపేసేసి, నేను అనలేనమ్మా అంత దూరం అని ఆపేసి, ఆపేస్తే అది నా తప్పు కాదు కదా, నేనేం చేయలేను. అంతరా ఆ అమ్మాయి అయిపోయింది. ఈ చిన్న అమ్మాయి పుట్టింది కదా, ఆ అమ్మాయిని కూడా ఇంగ్లీష్ మీడియంలో చేర్పించా. ఆ అమ్మాయి కూడా బాగా చదువుకునేది. ఆ అమ్మాయి బీఈడి కూడా చేసింది, చిన్న అమ్మాయి, ఇంగ్లీష్ మీడియం. అట్లా చదువుకున్నారు. నాకు చదువు లేదు అసలు, డబ్బు ఉండేది కాదు, చాలా కష్టం పడ్డాను నేను. అట్లా అయిపోయిన తర్వాత చిన్న పాప 3వ సంవత్సరం వచ్చిన తర్వాత మేము తిరుపతికి వెళ్ళాం. అమ్మాయి మొక్కు అక్కడ తీర్చుకున్నాం. ఆ అమ్మాయి 3వ సంవత్సరంలో తిరుపతి వెళ్ళాం మేము.
ఇప్పుడు వరకు నేను తిరుపతి వెళ్ళలేదమ్మా. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి చూడాలని మనసులో ఎంతో కోరిక నాకు, చూడాలని. ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది, వెళ్ళలేకపోతున్నాను వెంకటేశ్వర స్వామిని చూడటానికి. ఏ నాయనా నాకు కరుణించవా? ఏదో కొత్తగా ఇప్పుడు ట్రైన్ కూడా వేశారంట విజయవాడ నుంచి అక్కడికి వెళ్ళటానికి. ఆ ట్రైన్లో వెళ్ళాలని సంవత్సరం నుంచి నాకు మనసు ఆశ, కానీ దేవుడు కనికరించట్లేదు. ఏం చేయాలి? చూడాలని, అక్కడ భోజనం తినాలని భలే కోరిక నాకు. ఆ కోరిక వెంకటేశ్వర స్వామిని నెరవేర్చమని దండం పెట్టుకుంటున్నానమ్మా. ఆయన ఎప్పుడు కరుణిస్తాడో, ఆయన ప్రసాదం నేను ఎప్పుడు తింటానో అని భలే ఆశగా ఉంది నాకు. ఏం చేయను తల్లి నేను.